హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. So first మీరందరూ కూడా ఈ యొక్క తమ్నేల్ని చూసి ఈ వీడియోని యూట్యూబ్లో ఓపెన్ చేసి చూడాలని భావిస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో మీకు rythu Bharosa ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి జమ అయింది, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతుంది అనే పూర్తి స్థాయి వివరాలను మీకోసం చాలా వివరంగా వివరించబోతున్నాను. దీంతో పాటుగా కొంతమంది మనకి ఈరోజు ఇన్స్టాగ్రామ్లలో వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేస్తున్నారు. 15 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి rythu Bharosa వస్తుందా రాదా, 10 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి వస్తుందా రాదా, అన్న అసలు మాకు యాసంగి సీజన్ ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి వివిధ వివిధ అప్డేట్స్ అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మీకు చాలా స్పష్టమైన సమాచారం ఇస్తాను. ఎందుకంటే ఈ యొక్క సీజనే కాదు, గత 3 సీజన్ల నుండి కూడా ఒక గందరగోళమైన సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారేమో 31వ తారీఖు అంటారు, తుమ్మల నాగేశ్వరరావు గారేమో 10 రోజులు అంటారు, ఆర్థిక శాఖ మంత్రి మన భట్టి విక్రమార్క గారేమో 31లోగా 100% పూర్తి చేస్తామని హామీలు ఇస్తుంటారు. సో ఈ గందరగోళ పరిస్థితులలో అసలు నిజాలేంటివి అనేది మన ఛానల్ ఇప్పుడు మీకు వివరించబోతుంది. కాబట్టి నా యొక్క ఎక్స్ప్లెనేషన్ 100% మీకు నచ్చుతుంది అని భావిస్తున్నాను. లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధుల విషయంలో ప్రభుత్వం ఒకేసారి 12,000 రూపాయలను రైతుల ఖాతాలలో వేసే విధానంపై మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అధికారులు చర్చించినట్లుగా విశ్వసనీయ సమాచారం తెలిసింది. ఈ 12,000 రూపాయల నిధులను ఒకేసారి ఒకే దాపులో ఒకే వారంలో రోజుకి కొన్ని అంటే మనం మీరు ఇక్కడ మీరు స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో 70 లక్షల మంది రైతుల చేతుల వద్ద సుమారుగా సాగులో వినియోగంలో ఉన్న భూమి 1,46,00,000 వరకు ఉన్నట్లుగా వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. వీరికి కావాల్సిన నిధులు ఎన్ని అంటే 9,000 కోట్ల రూపాయలు. ఈ 9,000 కోట్ల రూపాయలలో దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు అనేవి 57 లక్షల మందికి సరిపోతుంటే, ఇంకొక 4,000 కోట్ల రూపాయలు అనేది 13 లక్షల మందికి కావాలి. ఈ 57 లక్షల మంది వద్ద ఉన్న ఎకరాలు ఏంటంటే 4 కంటే తక్కువే. వీళ్ళ కాడ 4 నుండి పై చెలుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే ప్రభుత్వం రానున్న ఖరీఫ్ సీజన్కి ఖచ్చితంగా ఈ 9,000 కోట్ల రూపాయలను ఈ 70 లక్షల మంది రైతులను ఈ 1,46,00,000 ఎకరాలను 3 భాగాలుగా విభజించి అవన్నీ కూడా ఒకే వారంలో దాదాపుగా 22,500 కోట్ల రూపాయల చొప్పున లేదంటే 3,000 రూపాయల కోట్ల చొప్పున నిధులను మంజూరు చేయాలన్న యోచనలో చేసినట్టుగా మొన్న తాజా సమాచారం అయితే వచ్చింది. అయితే ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన నిధుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి మీరు అడగవచ్చు. దీనికి సంబంధించి ఈ జూన్ నెల చివరికల్లా ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేసి ఖరీఫ్కి సంబంధించి నిధులను జూలైలో ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా విశ్వసనీయంగా సమాచారం అయితే తెలిసింది. ఉన్న సమాచారాన్ని మీకు కూడా తెలియజేశాను. అయితే ఇంకొక కోణంలో మనం పరిశీలన చేస్తే ఈ యొక్క నిధుల సర్దుబాటు విషయంలో ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడుతుంది అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కాబట్టి చెప్పిన టైంలో నిధులు జమ అవ్వచ్చు, కాకపోవచ్చు కూడా అనేది కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు కూడా మీ దృష్టికి తీసుకురావాలనే భావంతో తెలియజేస్తున్నాను. ఎందుకంటే తాజాగా రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి జూన్ 2వ తారీఖునే ఒక ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఆ పత్రాలకు సంబంధించిన లిస్టులు విడుదలైనా కూడా ఇంకా దానిపై స్పష్టత రాలేదు. సో మరి ప్రభుత్వం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ వాయిదాలు వేస్తూ ఉందా, లేదంటే నిధుల సర్దుబాటు కాక చేస్తుందా అనేది కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.